Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చే సిల్క్ కోటా శారీస్, ఇంకా వేరే కలెక్షన్ కూడా ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ ఇవి చూడండి, కొత్తగా వచ్చింది మనకి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సిల్క్ కోటా వస్తుందండి. క్లాత్ లైక్ ఎట్లా ఉంటుందంటే మనకి లెనిన్ కాటన్ శారీస్ ఎంత స్మూత్ గా ఉంటుందో సేమ్ అదే క్వాలిటీ వస్తుంది. మనకి ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. సమ్మర్ లో హాయిగా వేర్ చేయొచ్చండి, ఏం డౌట్ లేదు. ఇది వచ్చేసి మనకి పై వైపు బోర్డర్ వస్తుంది, చిన్న బోర్డర్. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి హెవీగా బార్డర్ వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు వస్తుంది, 10 ఇంచెస్ వరకు బార్డర్ అయితే వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది. చాలా రిచ్ గా కనిపిస్తుంది బార్డర్ అయితే. ఇదంతా వీవింగ్ అండి, కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. సిల్క్ కోటాలో కలంకారీ ప్యాటర్న్ శారీస్. మీకు బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి చూపిస్తాను శారీ. ఇది చూడండి, బ్యాక్ సైడ్ కూడా మొత్తం డిజైన్ అయితే ఉంటుంది. ఈ బార్డర్ కూడా మొత్తం వీవింగ్ వస్తుంది. ప్రింట్ అనేది అయితే అసలు ఎక్కడ లేదండి. ఒకవేళ ప్రింట్ ఉంటే నేను కంపల్సరీ మెన్షన్ చేస్తాను. ఆనియన్ పింక్ కి మెరూన్ కాంబినేషన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంది చూడండి. మొత్తం కూడా కలంకారీ ప్యాటర్న్ తో సూపర్ ఉంది శారీ అయితే, చాలా బాగున్నాయి శారీస్. ఫుల్ ఫాలింగ్ అండి, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. నిజంగా మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మొత్తం వీవింగ్ వచ్చింది కాబట్టి గ్రాండ్ గా కనిపిస్తే శారీస్ అయితే మంచి హైలైట్ గా కూడా ఉంటుంది. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఎంత హెవీగా వచ్చిందో కలంకారీ డిజైన్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ కోటాలోనే, సిల్క్ కోటాలోనే ప్లెయిన్ వచ్చేసింది. కాంట్రాస్ట్ ప్లెయిన్, హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేసింది బోత్ సైడ్స్. బ్లౌజ్ కూడా మనకి ఎంత అంటే 1 మీటర్ వరకు వచ్చిందండి, చిన్నదైతే రాలేదు. బ్లౌజ్ 1 మీటర్ వచ్చింది, ఖచ్చితంగా 1 మీటర్ ఉంది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్, 690 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 690 రూపాయలు free shipping, only 690 free shipping. Silk Kota అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. 690 రూపాయలు free shipping. 690 free shipping. Next వచ్చేసి ఈ కలర్ అండి, మంచి లావెండర్. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. లావెండర్ కి మనకి పర్పుల్ కాంబినేషన్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి లావెండర్ కి పర్పుల్ వచ్చిందండి. లైక్ శారీ మొత్తం మీద మనకి వెయిట్ ఎంత వస్తుందంటే 200 గ్రామ్స్ మాత్రమే ఉంది, అసలు వెయిట్ లేదు శారీస్. ఇది చూడండి, ఈ విధంగా వచ్చింది, మంచి రిచ్ గా కనిపిస్తుంది. అట్లానే ట్రాన్స్పరెంట్ గా కూడా లేదండి శారీ. ఇలా వచ్చింది సిల్క్ కోట శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వచ్చింది. కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ చూడండి, మీటర్ వరకు వచ్చింది బ్లౌజ్ అయితే మనకి ఖచ్చితంగా హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ లైట్ కలర్ వచ్చింది చూడండి, కొంచెం క్రీమీ కలర్ లో వచ్చేసింది. దీనికి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. మనకి క్రీమీ కలర్ కి బ్లాక్ కాంబినేషన్ వచ్చేసింది. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉంది, మంచి షైనింగ్ కూడా తెలుస్తుందండి. బార్డర్స్ అయితే మంచి షైనింగ్ తెలుస్తుంది మనకి.
బార్డర్స్ లో వచ్చేసి మనకి ప్యారెట్ డిజైన్ వచ్చేసింది. ఇంకా హార్స్ డిజైన్ వచ్చిందండి, డిఫరెంట్ గా ఉంది హార్స్ డిజైన్ తో. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ లోనే ఫుల్ ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఇది ఒక గ్రీన్ వచ్చింది చూడండి మనకి. ఈ గ్రీన్ కి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి ఇలా వచ్చింది. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ అండి శారీస్ అయితే. లైట్ వెయిట్ ఉంది. 250 to 300 grams మాత్రమే ఉంది. వెయిట్ లేవు అసలు శారీస్. సమ్మర్ హాయిగా వేర్ చేయొచ్చు, మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి అట్లా కూడా బాగుంటుంది. ఇది ఒక కలర్ చూడండి, కొంచెం గ్రేయిష్ కలర్ లాగా వచ్చింది మనకి. కలర్ డిఫరెంట్ గా వచ్చింది. దీనికి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి దీనికి. డిఫరెంట్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా ఉంది. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంది. మనకి ఇక్కడ తెలుస్తుందండి క్లాత్ ఇట్లా చాలా స్మూత్ గా ఉంది చూడండి. అసలు రఫ్ గా స్టిఫ్ గా అనేది లేదు. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే. ఇలా ఇట్లా ఎట్లా వేస్తే అట్లా పడి ఉంటుంది. ఫుల్ ఫాలింగ్ ఉంది. బ్లౌజ్ 1 మీటర్ వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. 690 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఎన్ని శారీస్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి. ఇది ఒక లైట్ బ్లూ అండి. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, నావీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, మనకి మంచి georgette saris, digital printed design saris అండి ఇవి. ఇలా వచ్చేసి మనకి విలేజ్ థీమ్ ఒకటి ఇలా ఉంది చూడండి. మనకి ఇదంతా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్ తో పాటు విలేజ్ థీమ్ ఇట్లా వచ్చేసింది. ఇదంతా పళ్ళుకి హెవీగా వచ్చేసింది. చాలా స్మూత్ గా ఉన్నాయి డిజిటల్ ప్రింటెడ్ శారీస్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మంచి పార్టీ వేర్, ఫంక్షన్ వేర్ కి అట్లా చాలా బాగుంటుంది పార్టీ వేర్ శారీస్ ఇవి. ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. 790 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నచ్చితే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, వాట్సాప్ చేసేసి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది, ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ పట్టీలాగా శారీలో ఏదైతే వచ్చిందో బోత్ సైడ్స్ అదే ఇక్కడ మనకి పట్టీలాగా ఇచ్చేసారు. ఇట్లాగా ఇట్లా స్టోన్ వర్క్ తో వచ్చేసింది హ్యాండ్స్ కి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఫుల్ ఫాలింగ్ అండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్. ఇది వచ్చి 790 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 790 free shipping. ఈ శారీస్ ఆఫర్ లో ఉన్నాయండి. 900 ఎబోనే సేల్ చేస్తున్నాం అప్పుడు. 2-3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, అందుకని ఈ ప్రైస్ లో పెట్టాం. ఓన్లీ 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది.
ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు చూడండి చాలా రిచ్గా ఉంది స్టోన్ వర్క్ తో. సూపర్ ఉంటాయి శారీస్. వేర్ చేస్తే మాత్రం మంచి లుక్ వస్తాయండి, పార్టీ వేర్ లుక్ వచ్చేస్తాయి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంగళం సిల్క్ శారీస్ అండి. మంగళం సిల్క్ మనకి బార్డర్ మారింది. లాస్ట్ టైం వేరే బార్డర్ సేల్ చేస్తున్నాం మనం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఆరెంజ్ కి పింక్ కలర్ కాంబినేషన్. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి సేమ్ ఒరిజినల్ శారీస్ కి ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ వస్తుంది ఇక్కడ. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కానీ క్లాత్ వచ్చేసి మంగళం సిల్క్ వస్తుంది. వన్ టైప్ ఆఫ్ డోలా అనమాట. మిషన్ వాష్ చేసుకోవచ్చు ఈ శారీస్, ఏం ప్రాబ్లం ఉండదు. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇట్లా బూటీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే అవైలబుల్ గా ఉంది ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఒరిజినల్ బాందిని. ఇవి ఒరిజినల్ బాందిని అండి. కంజీవరం సిల్క్ శారీస్ అండి. ఇవి బాందిని శారీస్, ఒరిజినల్ బాందిని, ఇవి రెప్లికాస్ కాదు. ఇది చూడండి, పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో. మనకి పళ్ళు కానీ క్లాత్ కానీ చాలా వేరియేషన్ ఉంటుంది. దానికి దీనికి సంబంధం లేదు అసలు. డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది. క్వాలిటీ వేరండి. ఇది ప్రీమియం క్వాలిటీ వస్తుంది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి బాందిని డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. ఈ శారీస్ వచ్చి డ్రై వాష్ శారీస్ అండి. కంపల్సరీ డ్రై వాష్ శారీస్ ఇవి. వీటి కాస్ట్ వచ్చి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ లోనే వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. కొన్ని శారీస్ కి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్ని శారీస్ కి శారీ కలర్ లోనే వస్తుంది. దీనికైతే శారీ కలర్ లోనే వచ్చింది. 1150 రూపాయలు అండి. ఓన్లీ 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ప్యూర్ ఒరిజినల్ శారీస్ అండి ఇవి. ప్రీమియం క్వాలిటీ శారీస్, బాందిని కాంజీవరం సిల్క్ లో, రెప్లికాస్ కాదు. ఇప్పుడు రెప్లికా చూపించాను ఆల్రెడీ మీకు ముందు. ఓన్లీ 1150 free shipping. ఇందులో ఇంకొక కలర్ ఉంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి. క్వాలిటీ డిఫరెన్స్ ఉంది. ఆ శారీస్ వేరు, ఈ శారీస్ వేరు. ఒకటి అబ్జర్వ్ చేయండి. మనకి వీడియోలో చూస్తే సేమ్ ఒకలాగా అనిపించిన క్లాత్ మనకి ఇంటికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది. ఇది చూడండి, పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. ఆ శారీస్కి ఇంత పళ్ళు రాదు రిచ్గా. క్లాత్ కూడా చాలా వేరియేషన్ ఉంటుంది. ఓన్లీ 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా సెల్ఫ్ వచ్చేసింది.
ఇలా సెల్ఫ్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో ఎవరికి ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.